ఈరోజు మా ప్రీ స్కూల్లో యాక్టివిటీస్లో భాగంగా మా అంగన్వాడీ పిల్లలకు ఒక స్టోరీ చెప్పబోతున్నాను. ఆ స్టోరీ పేరు నక్కా తాబేలు. ఈ యొక్క స్టోరీ చెప్పడం వల్ల పిల్లలకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది, అలాగే ఆలోచన జ్ఞానం పెంపొందిస్తుంది. కాబట్టి మా పిల్లలకి ఈరోజు నక్కా తాబేలు కథలు చెప్పబోతున్నాను. హాయ్ పిల్లలు, గుడ్ మార్నింగ్ పిల్లలు. ఆ పిల్లలు, ఈరోజు మనం ఒక స్టోరీ అంటే ఏమి, కథ. కథ పేరు వెరీ గుడ్, నక్క నక్క తాబేలు. నక్క. ఆ, పిల్లలు వినండి. అనగనగా ఒక ఊరిలో ఒక నక్క. నక్కని ఇంగ్లీష్లో ఏమంటాము? ఏమంటాం పిల్లలు? ఫాక్స్ అంటాం. ఫాక్స్. ఆ ఫాక్స్ ఆకలి ఎక్కువైపోయేది, అట్లా వస్తా ఉండింది. ఊరికి ఆ పక్క ఒక నది. నదిని ఇంగ్లీష్లో ఏమంటాం పిల్లలు? రివర్. Very good. ఆ రివర్లో ఏముంటాయి? నీళ్లు ఉంటాయి. నీళ్ళల్లో చేపలు, కప్పలు, పాములు, జర్రిలు, తేళ్లు, పాచి అన్నీ ఉంటాయి. దాంట్లో మనం కూడా వెళ్ళినామనుకో, నీళ్ళల్లో మనం కూడా కొట్టుకొని నీళ్ళింటే వెళ్ళిపోతాం. కాబట్టి ఆ ఆ నీటి దగ్గర నది పక్కలో ఈ నక్క వస్తా అనేది. వస్తా అంటే దానికి నీళ్ళల్లో పెద్దది తాబేలు కనిపించింది. అసలే అది చాలా ఆకలితో ఉండాలన్నమాట. ఎవరు? నక్క. ఎవరున్నారు ఆకలితో? ఎవరున్నారు ఆకలితో? నక్క చాలా ఆకలితో ఉంది కదా. అప్పుడు దానికి నీళ్ళల్లో దానికి తాబేలు కనిపించింది. తాబేలు కనిపిస్తాను వెంటనే అదేం చేసింది? గబుక్కున దాన్ని పట్టుకునేసింది. ఎవరు? నక్క. గబుక్కున నోటితో పట్టుకునే లోపల అది గట్టిగా ఉందంట. మీకు తెలుసా పిల్లలు, తాబేలు మెల్లిగా నడుస్తుంది. దానికి ఒక పెద్ద బొప్పి ఉంటుంది. ఆ బొప్పి చాలా గట్టిగా ఉంటుంది. అర్థమైందా? అదే కుందేలకైతే మెత్తగా ఉంటుంది దాని చర్మం. ఇదే తాబేలుకైతే దాని శరీరం చాలా గట్టిగా ఉంటుంది. ఆ తాబేలు చూసింటారు కదా మీరు. అలాగే అప్పుడు ఎప్పుడైతే ఈ నక్క నక్క తినబోయిందో అప్పుడు తాబేలు ఏమనిందంటే, వద్దొద్దు, నన్ను ఇప్పుడు తినొద్దు, నేను చాలా గట్టిగా ఉండాను, నన్ను నీళ్ళల్లో బాగా నానబెట్టినావనుకో అప్పుడు బాగా నేను మెత్తబడిపోతాను, అప్పుడు నువ్వు తినడానికి చాలా నీకు బాగుంటుంది అని చెప్పి ఆ తాబేలు అడుక్కునిందంట. అప్పుడు నక్క, పాపం నువ్వు నా నుండి తప్పించుకొని వెళ్ళిపోదామనా నీళ్ళల్లోకి, లేదు లేదు నేను తినేస్తాను నిన్ను అని నక్క ఆ తాబేలుకి చెప్పిందంట. లేదు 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 నేనైతే అట్లా వెళ్ళను, నీకు అంత డౌట్ అయితే నేను పిల్లలు చూడండి, నేను నీ పైన ఎక్కుంటా నీళ్ళల్లో, అర్థమైందా? నీ వీపు మీద నేను ఎక్కు ఎక్కేస్తాను, నువ్వు నీళ్ళల్లో వెళ్తా ఉండు, నేను బాగా ఇదంతా కూడా ఒళ్ళంతా ఈ బాడీ తల అంతా బాగా నానిపోతుంది, అప్పుడు నువ్వు నేను మెత్తబడిపోతాను, నువ్వు బాగా తినచ్చు అని చెప్పిన దానికి నక్క ఆలోచన చేసింది. ఆలోచించి ఆలోచన చేసి ఇది చెప్తాడు నిజమేననుకొని ఏం చేసింది, మెల్లగా నక్క వీపు మీద ఏడా చూడండి, మన ఇక్కడ వీపు ఉంది కదా, ఈ వీపు మీద తాబేలుని ఎక్కించుకొని నీళ్ళల్లో ఇట్లా పోతా నింది. నీళ్ళల్లో పోతా ఉంటే అక్కడ కొంచెం దూరం వెళ్ళింది. వెళ్తా ఉంటే అప్పుడు మధ్య మధ్యలో నక్క తిరిగి తిరిగి చూస్తా ఉంది, తాబేలు ఉందా లేదా, ఏడన్నా వెళ్ళిపోయిందేమోని తిరిగి తిరిగి చూస్తా ఉంది. నువ్వేం భయపడద్దు, నేను ఉన్నాను, నాంతా ఉన్నాను బాగా అని చెప్తాను. కొంచెం దూరం పోయింది. ఎవరు? నక్క నీళ్ళల్లో. దీనికి ఆకలి ఎక్కువ ఉంది కదా నక్కకి పిల్లలు చూడండి, నక్కకి ఎక్కువ ఆకలిగా ఉంది. ఇటు పక్క చూడండి, ఆ నక్క అట్లే కూర్చోండి చూపిస్తా, అట్లే చూడండి. ఆ నక్క బాగా నానిపోతే తిందామని చెప్పి అనుకుంటా ఉందంట. ఎప్పుడెప్పుడు నానుతుందో ఎప్పుడెప్పుడు నానుతుందో అని చెప్పి నక్క అనుకుంటా ఉందంట. కానీ కొంచెం దూరము వెళ్ళిందంట. ఇంకా దానివల్ల నానా ఎవరి వల్ల, నక్క వల్ల తట్టుకునే కావడం లేదంట. కాకపోతే ఏం చేసింది ఏం చేసింది నానా, వెంటనే తాబేలు నక్క నక్క కొంచెం లోపలికి పో, అర్థమైందా, నేను ఇంకా బాగా నాంతానని నక్కకు చెప్పింది. నక్క నిజమేనేమో, మామూలుగా ఇప్పుడు వెళ్తా ఉంటే కొంచెంగా నానిందేమో, ఇప్పుడు బాగా నీళ్ళలో బాగా మునిగిపోతే ఇంకా బాగా నానిపోతుంది అని చెప్పి నక్కేం చేసింది, తాబేలు ఈపులో నుంచి లోపలికి పోయింది. ఎవరు? నక్క. ఈపులో పెట్టుకుంది కదా తాబేల్ని. ఎప్పుడైతే నక్క లోపలికి పోయిందో ఈ తాబేలు ఏం చేసింది పిల్లలు, వెంటనే గబుక్కున నీళ్ళలోకి దుంకేసి లోపలికి వెళ్ళిపోయింది. అప్పుడు నక్క అట్లా ఇట్లా చూసింది, తాబేలు ఉందా ఈ పైన, వెళ్ళిపోయింది కదా తప్పించుకొని.
అప్పుడు నక్క ఏమనుకుని చూస్తావా, మనకు దొరికిన వెంటనే తినేసింటే మనకే ప్రాబ్లము లేదు. చూస్తావా తాబేలు ఎంత తెలివిగా నన్ను నీళ్ళలోకి తోడుకోబో, నీ ఈపు మీద ఎక్కుంటాను, నేను బాగా నానిపోతాను, నీ కడుపు నింపులో నువ్వు తినచ్చు అని మాయ మాటలు చెప్పి నా నుంచి వెళ్ళిపోయింది అని అనుకొని నక్క మెల్లిగా నీళ్ళల్లో నుంచి పైకొచ్చి నది ఒడ్డుకి మెల్లగా వెళ్ళిపోయిందంట. కాబట్టి పిల్లలు, ఇందులో నీతేమి? అపాయంలో ఉపాయం. అంటే అపాయంలో ఎవరున్నారు? దాన్ని నక్- తాబేలు తినడానికి ఎవరు వచ్చారు? నక్కొచ్చింది. నక్కొచ్చినప్పుడు అపాయంలో ఉంది. ఎప్పుడైనా ఏ క్షణంలో అయినా నక్క నన్ను తినేస్తుంది అని చెప్పి అపాయంలో ఉండింది కదా. ఇప్పుడు దానికి ఒక ఉపాయం అనేది వచ్చింది. ఉపాయం వచ్చి మనం ఎలాగైనా ఈ నక్క నుంచి మనము తప్పించుకొని వెళ్ళిపోవాలని చెప్పి ఒక ఆలోచన వచ్చింది, ఒక ఐడియా వచ్చింది. అర్థమైందా పిల్లలు? ఐడియా వచ్చి తప్పించుకునిందా లేదా తాబేలు? కాబట్టి అపాయంలో ఇందులో ఉన్నటువంటి నీతి అపాయంలో ఉపాయం. చెప్పండి, నీతి మోరల్ అంటే ఏమి? మోరల్ అంటే ఏమి? నీతి. కాబట్టి మీరు కూడా ఎప్పుడైనా ఏదైనా ఆపదలో ఉన్నప్పుడు ఒకసారి ఐడియా రావాలి మనకు. ఇప్పుడు పాము మన ఎదురుగా వచ్చేసింది అనుకోండి, పిల్లలు వినండి, పాము మన ఎదురుగా వచ్చింది అనుకో, మనం అట్లే దాని మీద తొక్కుకొని పోతామా? ఆలోచన చేయాలి. ఐదు నిమిషాలు అయ్యో పాము ఆడుంది, మనం అట్లా పోతే అది మనం కాటేస్తుందని మనం దూరంగా పరిగెత్తి వెళ్ళిపోవాలి. అది ఐడియా కదా, మనం అపాయం కదా, పాము దగ్గరికి పోతే అపాయం కదా మనకు. అప్పుడు మనం ఆలోచన చేయాలి. ఉప మనకు వెంటనే ఒక ఉపాయం అనేది రావాలి. బాగుందా పిల్లలు ఈ కథ? Very good, very good.